అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షపు నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారిని కూడా ప్రేమించితివి. యోహాను పదిహేడు ఇరవై మూడు. నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని అంటున్నారు ప్రభువారు. Praise lord. అలాగే పదిహేను అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మల్ని అలాగూ ప్రేమించి తిని అని ప్రభువారు అక్కడ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే పదిహేడు నాలుగో వచనంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనియు సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితిని అంటూ భూమి మీదనున్న మనకు ఆయన ఏమేమి చేసినారో ఈ అధ్యాయం అంతటిలో ప్రభు వివరించారు. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో ఆయన చేసిన త్యాగపూరిత మరి కార్యానికి ముందు శరీరధారిగా వచ్చిన తాను మనకు ఏమేమి చేసినారో చాలా వివరంగా మరి ఈ అధ్యాయంలో చెబుతా వచ్చారు. నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివని లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చాను అని చెప్తున్నారు. రెండవదిగా, నీవు నా యందుంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును వారికి నీ నామను తెలియచేసి తిని. అలాగే నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవల్లని నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడాలని కోరుకుంటున్నాను అంటున్నారు. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చాను అంటున్నారు. నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వాక్యము వలన నా యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండాలని వారి కొరకు ప్రార్థిస్తున్నాను అంటున్నారు. నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరు కూడా ఎరిగి ఉన్నారు అని చెప్తున్నాడు. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారం నేనును వారి లోకానికి లోకంలోనికి పంపాను అని చెప్తున్నారు. నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికీ ఆయన నిత్యజీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయన ఆయనకు అధికారం ఇచ్చావు అని అని చెప్తున్నాడు. నీవు నాకు ఇచ్చిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను, వారు ఆ మాటను మాటలను అంగీకరించి నీవు నన్ను పంపితివని నమ్మారు. నీవు నాకు అనుగ్రహించిన వారు నీ వారై ఉన్నందున వారి కొరకే నేను ప్రార్థన చేస్తా ఉన్నాను అని చెప్తున్నారు. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము అని ప్రార్థిస్తున్నారు. వారికి నీ వాక్యాన్ని ఇచ్చాను, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు మరి వారి కొరకే నన్ను ప్రతిష్ఠ చేసుకొంచున్నాను అంటున్నారు. ఇంకా ఏమని ప్రార్థిస్తున్నారంటే పదిహేనవ వచనంలో, దుష్టుని నుండి మరి వారిని కాపాడు, సత్యమందు పది పదిహేడవ వచనం సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయు, నీ వాక్యమే సత్యము.
ఇలా చివరిగా నేను వారికి నీ నామమును తెలియచేసి ఇంకనూ తెలియచేసేదను అని ఈ అధ్యాయానికి ముగింపిచ్చారు. అంటే అలాగనే పరిశుద్ధాత్మను మన కొరకు పంపించి భూమి మీద ఉన్న వారందరికీ మరి దేవుని నామాన్ని తెలియచేస్తూనే వస్తూ ఉన్నారు ఈ దినం వరకు. ప్రైజ్ లార్డ్. తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తు వారికి ఎట్టి సత్సంబంధాలు ఉన్నవో అట్టి రీతిగానే తండ్రి అయిన దేవుని తోను కుమారుడైన యేసుక్రీస్తు వారితోనూ మనందరికీ అట్టి సత్సంబంధాలు అట్టి మహిమ కలిగి ఉండాలని ప్రభువారు కోరి కోరారు. అందుకే భూమి మీద కానీ సిలువ మీద కానీ ఆయన చేసిన ప్రతి కార్యము ఆ బంధాన్ని ప్రత్యక్షపరచడానికి ప్రయాసపడ్డారు అని ఈ లేఖన భాగాలు మనకి అర్థం చేస్తూ ఉన్నాయి. గ్రాహ్యమైనట్లు మరి ఆయన ప్రత్యక్షపరిచారు ఆ మాటలను. అందుకే కుమారుడైన యేసుక్రీస్తు వారికి భూలోకము మీదను పరమందును సంపూర్ణ మహిమ ఘనత ప్రభావములు ఎల్లప్పుడూ కలుగునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. యేసుక్రీస్తు ప్రభువా, మేము ఎల్లప్పుడూ నీతోనూ తండ్రితోనూ ఐక్యమై ఉంటూ మాలో మేము ఐక్యము గలవారు మగునట్లు నీ కృపను మహిమను నీ వాక్కును మాకు అనుగ్రహించి దుష్టు నుండి తప్పించి సత్యమునందు ప్రతిష్ఠ చే చేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.